హాయ్ ఎవ్రీవన్, మా అత్తగారి స్టైల్లో గారెలు అన్న వీడియోకి మంచిగా అయితే కనుక రెస్పాండ్ అయ్యారు. అలాగే ఒకరైతే కామెంట్ చేశారు, పిండి అంత వైట్గా ఎలా వచ్చింది అని చెప్పి. సాయిగులను అయితే కనుక నానబెట్టుకున్నారు. ఇవైతే 80 గారెల కోసం 1 కేజీ అయితే కనుక సాయిగుళ్ళు నానబెట్టుకున్నారనమాట. ఒక 6 అవర్స్ నానిన తర్వాత ఇలా గ్రైండర్కి వేసుకొని మెత్తగా రుబ్బుకొని తీసేసుకుంటామే. అలాగే దీంట్లో ఒక పావు కేజీకి కొంచెం తక్కువగా మనం ఇడ్లీ రవ్వనైతే వేసుకొని పిండిని అంతా తీసుకొని ఇలా గారెల కింద వేసేసుకోవడమే. ఆవిడ వేసేది గమనించారా? ఉండ కింద తీసుకొని దాన్ని ఏమి బాగా స్ప్రెడ్ చేయట్లేదు, నార్మల్గా ఇలా ఉంచేసి ఒక చిల్లు అయితే కనుక పెట్టేస్తున్నారనమాట. మధ్య మధ్యలో నీళ్లు తడుపుకుంటున్నారు, కొంతమంది మజ్జిగను కూడా తడుపుకుంటూ ఉంటారనమాట. మొత్తం అన్నీ ఇంకా అలా అలవాటైపోయి ఆవిడకి అన్నీ ఒకే సైజులో వస్తూ ఉంటున్నాయి. చూసారు, ఇదిగోండి క్లియర్గా ఇప్పుడైతే చూడండి. ఇప్పుడు ఉండ కింద తీసుకొని దాన్ని వెంటనే చిల్లు పెట్టేసి దాన్ని మనకి ఆయిల్ అయితే కనుక వేసేస్తున్నారనమాట. మీడియం ఫ్లేమ్లోనే మనం పెట్టుకోవాలి, అప్పుడే లోపలికి కూడా వెళ్ళి క్రిస్పీగా అయితే కనుక వేగుతాయి. ఇందులో మీరు కావాలంటే జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ మీ ఇష్టం వచ్చింది అయితే కనుక వేసుకోవచ్చు అనమాట. ఇందులో అయితే కనుక కరివేపాకు మాత్రమే వేశారు. ఇలా ఒక్కొక్కటి వేసుకొని అయిపోయినాయి తీసేసుకుంటే మన గారెలు రెడీ. Thank you.